అందరికీ నమస్కారం అండి. మీకు ట్రైలర్ ఎలానే ఉంది, ఎలా అనిపించింది? గట్టిగా చెప్పండి, పర్వాలేదు. ప్రొడ్యూసర్గా నేను తీసుకోగలను. బాగుందా లేదా అన్నది మీరు ఓపెన్గా చెప్పొచ్చు. బాగుందా? మరి గట్టిగా చెప్పట్లేదు ఎవరు. చెప్పండి. ప్రొడ్యూసర్ బాధ, కష్టం అన్నీ ఉంటాయి ఇందులో. మీరు చెప్పిన దాన్ని బట్టి నేను మారడానికన్నా ప్రయత్నిస్తా, మీరు మారడానికన్నా మిమ్మల్ని మార్చాలని నేను ఎప్పుడు ప్రయత్నించను. అందు గురించి అడుగుతున్నా ఓపెన్గా, మీకు ట్రైలర్ నచ్చిందా లేదా? నచ్చింది. మీరు ట్రైలర్ నచ్చింది అని అన్నారు కాబట్టి నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, డిస్ట్రిబ్యూటర్గా నాకు ఉన్న ఎక్స్పీరియన్స్తో ఈ సినిమా కిరణ్ అబ్బవరం లైఫ్లోని ఒక మెమరబుల్గా ఒక పెద్ద హిట్, బిగ్గెస్ట్ హిట్గా నిలబడుతుంది. మీరు రాసుకోండి ఇది. యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్గా నేను ఇవాళ కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. నేను ఇంత బల్ల గుద్ది నేను మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, నచ్చిందా లేదా అని కాన్ఫిడెంట్గా ఎందుకు అడుగుతున్నాను అన్నది ఒకే ఒక రీజన్. యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్గా నాకున్న ఎక్స్పీరియన్స్తో ఈ సినిమా చేసాం. ఈ సినిమా జర్నీ మమ్మల్ని చాలా, అంటే ఒక జర్నీ ఒక హీరోతో, ఒక డైరెక్టర్తో, ఒక కంపెనీతో స్టార్ట్ అయిన జర్నీ మీకు ఒక క్లుప్తంగా కొంచెం చెప్తాను. బోర్ కొడుతుందని ఎవరూ ఫీల్ అవ్వద్దు. బోర్ కొడుతుందన్నా కూడా మీరు చెప్పండి, నేను ఆపేస్తాను. కానీ కొంచెం చిన్న స్టోరీ కింద చెప్తున్నాను, వినండి. కిరణ్ గారు నాకు 2019లోనే నాకు పరిచయం. అన్న ఒక సినిమా చెయ్యాలి నాకు కిరణ్, నాకు ఈ ఒక మూవీ చేద్దాం, అందమైన సినిమా చేద్దాం అంటే, అన్న నీకు ఒక సినిమా ఇస్తా, ఆ సినిమా నీకు నీ కెరియర్లోని ఎప్పుడు ఎవరు ఊహించిన ఒక సబ్జెక్ట్ తీసుకుని మనం చేద్దాం అని చెప్పి ఈ స్క్రిప్ట్ కరుణ్ గారి దగ్గర నుంచి నా దగ్గర పంపించిన వ్యక్తి కిరణ్ గారు. ఫస్ట్ నేను అప్పటికే ఒక 100 కథలు విన్నా. 100 కథలు విన్న తర్వాత ఈ స్క్రిప్ట్ని ఓకే చేసాం మేము. ఇది మా టీము ఎఫర్ట్స్తో, మాకు ఒక టీం ఉంది, అందులో కళ్యాణ్ అని ఉంటారు, సురేష్ రెడ్డి అని ఉంటారు, సంతోష్ అని ఉంటారు, ఆదిత్య అని ఉంటారు, ఇలాగ చాలామంది, తరుణ్ అని, ఇలాగ అందరూ విన్న తర్వాత కిరణ్ గారి దగ్గరికి వెళ్ళి ఈ స్క్రిప్ట్ ఖచ్చితంగా చేద్దాం కిరణ్, ఒక మెమరబుల్గా ఉన్న లవ్ స్టోరీ అవుతుంది ఇది, 100% ఒక మంచి సినిమా అవుతుంది, మన ఆడియన్స్గా ఏదైతే ఉందో ఆడియన్స్కి ఇది స్పెషల్గా ఉంటుంది లవ్ స్టోరీ అని చెప్పి ఉద్దేశంతో మేము ఇది టేకప్ చేసాం. టేకప్ చేసిన తర్వాత కిరణ్ గారికి గతంలో ఉన్న స్కోప్ కన్నా పెద్ద స్కోప్ చేయాలి అని ఏ ఆలోచనతో మొదలుపెట్టామో ముందుగా దానికన్నా పెద్ద స్కోప్తోనే చేయాలి అని చెప్పి డైరెక్టర్ గారిని కూర్చోబెట్టి ఒక 6 to 7 months దీన్ని ఎంత మేజర్ స్కోప్తో దీన్ని ఎక్స్టెండ్ చేయగలం, ఆ ఎక్స్టెండ్ చేసే విధానంలో మీరు వర్క్ చేయండి, బడ్జెట్స్ ప్రాబ్లం లేదు. దాని గురించే మేము సరిగమ ఇండియా అన్న ఒక పెద్ద కంపెనీతో టైఅప్ అయ్యి ఈరోజు ఈ ప్రొడక్షన్ హౌస్ సరిగమ కలిపి కిరణ్ కెరియర్లోనే ఒక బిగ్గెస్ట్ మూవీ అవ్వాలి. మీరు చూస్తే నేను బాగుందా అని ట్రైలర్ ఎందుకు అడిగాను అన్నది మీరు ఒక్కసారి గమనిస్తే గ్రాండియర్ మీరు చూడండి.
కిరణ్ గారు మూవీస్కి వచ్చిన గ్రాండియర్ కన్నా ఇది టాప్ మోస్ట్ గ్రాండియర్గా ఉంటుంది, అది కాన్ఫిడెంట్గా ఉంటుంది. కాబట్టి మేము అంత టైం తీసుకుని దీన్ని అలాగా చక్కదిద్ది ఈరోజు తీసుకొస్తున్నాం. ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో కిరణ్ గారికి నెక్స్ట్ లెవెల్లో ఉండాలి, మార్కెట్ మారింది, మనం ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్ పెంచి చేస్తే కానీ ఆడియన్ అన్న వాళ్ళు థియేటర్కి రావటం లేదు, వాళ్ళు రప్పించడానికి ఏం చేయాలి? దీని మీద మేము ఒక 6 to 7 months కృషి చేసి డిఓపి గారు కానీ ఆర్ట్ డైరెక్టర్ కానీ దీన్ని గ్రాండియర్ పెంచి మనం స్కోప్లోని స్క్రిప్ట్ అంత అందంగా వచ్చింది కాబట్టి అందరూ సపోర్ట్ చేసి దీన్ని ఈరోజు తీసుకొచ్చారు. మార్చ్ 14 ఏదైతే ఉందో మీరు ఎవరు ఊహించిన మూవీ అయితే 100% మేము డెలివరీ చేయగలమని కాన్ఫిడెంట్తో ఈరోజు మీ అందరికీ ఒక ప్రొడ్యూసర్గా, ఏ ప్రొడ్యూసర్గా 100 మాట్లాడవచ్చు, కానీ నా వరకు నేను మాట్లాడుతున్నానంటే ఇవాళ కాన్ఫిడెంట్గా నేను సినిమాని చూశాను, ఈరోజు చూసిన తర్వాతే మాట్లాడాను. దాని తర్వాత చూస్తే ఇంకా మీకు తెలియదేం కాదు, ఇక్కడ టెక్నీషియన్గా డిఓపి గారు కానీ విశ్వాస్ గారు కానీ మా ఈయన గురించి ఒకసారి చెప్పాలి. మా సుధీర్ గారి గురించి ఎందుకు చెప్పాలంటే, ఓ రోజు మేము ఒక సెట్ వర్క్ సడన్గా ఒక హౌస్ దొరికింది, చాలా అందమైన హౌస్. డేట్స్ వచ్చి మాకు క్లాష్ వస్తున్నాయి, ఓన్లీ 2 డేస్లో కంప్లీట్ చేయాలి. ఓన్లీ 12 అవర్స్ ఇచ్చాం ఆయనకి టైం. 12 అవర్స్ వర్షం పడుతుంది మ్యాంగ్లూరు లాంటి సిటీలో. సార్ ఏం చేద్దామంటే, సార్ మీరు పడుకోండి, నేను మార్నింగ్ రండి అన్న. మార్నింగ్ నాకు సెట్ తయారు చేసి ఇచ్చారు సార్. అటువంటి వ్యక్తి. ఇలాగా జర్నీలో చూసుకుంటూ వెళ్తే విశ్వాస్ గారు కానీ విశ్వాస్ గారు ఈ మూవీ ఒక కొత్త కలర్లో నేను చూపిస్తానని చెప్పి మాట ఇవ్వడం, అది డెలివరీ కూడా చేశారు. అలాగే మీకు మా హీరోయిన్ ఇద్దరు, వీళ్ళిద్దరినీ చూస్ చేసుకోవటంలో మాకు చాలా గొడవలు అయ్యాయి. ఓ విషయంలో చెప్తున్నాను, గొడవలు అయ్యాయి, అవ్వలేదు అని ఎక్కడా నేను అన్ను. 100% మాకు మా ముగ్గురికి ఈ విషయంలో 100% గొడవలు అయ్యాయి. ఫైనల్గా వాళ్ళు అచీవ్ చేశారు. ఉన్న విషయం ఏంటంటే నేను రాంగ్, వాళ్ళు అచీవ్ చేశారు. అచీవ్ చేసి ఈరోజు స్క్రీన్ మీద వీళ్ళిద్దరిని చూపించిన విధానం కానీ, వీళ్ళిద్దరికీ ఉన్న అక్కడ ఉన్న కాంబినేషన్ కానీ, ఆవిడ యాక్టింగ్ కానీ, ఈవిడ ఎమోషన్ కానీ మూవీలో ఖచ్చితంగా మీకు ఎట్టి పరిస్థితిలో వీళ్ళు ఏడిపించే తీరుతారు, అంతవరకు నేను గ్యారంటీ. రుక్సార్ చాలా thank you Ruksar, thank you Nazia. ఇంకా మీకు చెప్పుకుంటూ పోతే మోస్ట్ ఇంపార్టెంట్ సురేష్ గారు అని చెప్పి మా కో డైరెక్టర్ గారు, ఆయన ఈ సినిమాకి బ్యాక్ బోన్ లాగా నాకు, అంటే ఒక కో డైరెక్టర్ అని అనకూడదు, ఒక బ్రదర్గా నా బ్యాక్ బోన్గా నిలబడి లొకేషన్స్ నాకు చాలా వరకు ఏంటంటే హెల్ప్ఫుల్ చేసిన వ్యక్తి, ఈ సినిమా కొత్తగా రూపంలో చూపించడానికి చాలా హెల్ప్ అయిన వ్యక్తి. అలాగే నెక్స్ట్ మీకు మా టీంలో శ్యామ్ సిఎస్ గారు, శ్యామ్ సిఎస్ గారు గురించి మేము చాలా ట్రై చేసి చాలా అంటే అప్పుడు మేము వెళ్ళిన టైంకి ఏంటంటే ఆయన చాలా బిజీ. ఆ బిజీలోని ఏంటంటే చాలా వరకు ఆయన్ని ఒప్పించుకుని ఆయన తీసుకురావడానికి చాలా శ్రమ పడ్డాం. ఆయన వచ్చినందుకు మీకు అవుట్పుట్ కూడా కనిపిస్తుంది మా డెసిషన్ రాంగ్ కాదని. ఆ విషయంలో కూడా మేము అదొక అచీవ్మెంట్ మాకు. దాని తర్వాత ఇంకా మీకు మా డ్యాన్స్ డైరెక్టర్లు కానీ, మా కాస్ట్యూమ్ డిజైనర్ కానీ, ఇలాగ ఒకళ్ళు కాదు అందరూ సపోర్టివ్గా చాలా రిచ్గా చాలా అంటే కొత్త రకంగా డెలివరీ వచ్చి వాళ్ళు కంప్లీట్ చేసి ఈరోజు ఈ స్టేజ్ తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడు చూసుకుంటే మా డైరెక్టర్ గారు, ఈయన స్ట్రెంగ్త్, ఈయన ఇక్కడ ఉన్నారు. ఈయన యాక్చువల్గా కిరణ్ గారు పంపించిన తర్వాత నా దగ్గరికి ఈయన అంటే నాకు ఈయన ఫస్ట్ గుర్తొచ్చింది ఏంటంటే ఈయన మాట్లాడుతుంటే అలాగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను. స్టోరీ చెప్పినాను చెప్పి ఈయన పవర్ఫుల్, ఈయన అంటే యాజ్ ఎ డైరెక్టర్కి ఈయన రైటింగ్ చాలా పవర్ఫుల్, అంతే మాట కూడా పవర్ఫుల్. అదే ఈ సినిమాలో అసెట్ మాట. ఈ మూవీలో అసెట్ ఏంటంటే ప్రతి డైలాగు మీకు మీ లైఫ్లో మీకు అచీవ్ చేసి మిమ్మల్ని ఒక విధమైన మాకు కూడా ఇలాగా అనిపించింది కదా ఆ రోజు అనుకున్న డైలాగులు ఈ మూవీకి ఈయన రాసి మమ్మల్ని ఈరోజు ఈ స్టేజ్లో ఇలా నిలబెట్టారు మా డైరెక్టర్ గారు. ఇంక మీకు చెప్పుకుంటే నా శ్రేయాభిలాషులు చాలామంది ఉన్నారు, ముఖ్యంగా నాగభూషణ్ గారు.
సార్, 11వ తారీఖు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది మనకు, చాలా మాట్లాడాలి.
పర్వాలేదు, నేను ఆ రోజు మర్చిపోతాను మళ్ళీ.
ఓకే
నేను చాలా బైహార్ట్ చేసుకుంటూ వచ్చాను చెప్పానేమండి.
okay okay.
తర్వాత ఏం కావాలో అది మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి మాట్లాడుకోవచ్చు. నాగభూషణ్ గారు, శ్రీనివాస్ గారు, వంశీ గారు, అలాగే మా దుద్ది సీన్ గారు అని చెప్పి నాకు బాగా ఫ్రెండ్. అలాగా ఒకళ్ళ కాదు నాకు ఈ దీంట్లో హెల్ప్ చేసిన వ్యక్తులు కానీ, మిగతా టీం కానీ, రవీంద్ర కానీ, మా తరుణ్ కానీ, ఇలాగ చాలామంది సపోర్టివ్తో ఈరోజు ఒక ప్రొడ్యూసర్గా అయితే హ్యాపీగా నిలబడి ఉన్నాను. తర్వాత ఆడియన్స్ ఈరోజు ఇచ్చి డెసిషన్ మీద రేపు నిలబడతాను లేకపోతే ముందుకు ఇంకెన్ని సినిమాలు తీసుకెళ్ళాలని కోరుతూ, ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా నాకు మా డైరెక్టర్ గారు అసోసియేట్స్ అందరూ కూడా, అంటే కళ్యాణ్, అలాగే ఓం, సాయి, కృష్ణ, నెక్స్ట్ మా వంశీ, వీళ్ళందరూ కూడా చాలా అంటే రాత్రి పగలు కష్టపడి మూవీని ఎండ్కి తీసుకొచ్చారు. Thank you, thanks a lot. నన్ను పేషెన్స్గా మీరందరూ ఓపిక విన్నందుకు, ఎవరు అరవలేదు అంటే బాగా నచ్చింది అనుకుంటున్నాను. Thank you.
Thank you sir, మీరు ఇంత ఓపిక్గా చెప్పారు అందరి గురించి. మీకు అంతా మంచి జరగాలి, మంచి డబ్బులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ యా.